క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, దీనులతో పొత్తు చేయటం మనకు మేలు. చాలా మంది స్నేహం చేయాలన్నా, ఎవరికైనా సహాయం చేయాలన్నా, ఎవరితో ఎవరినైనా మనం ఆహ్వానించాలని ఇంటికి పిలుచుకోవాలన్నా, ఎవరు ఏదైనా పెళ్ళిళ్ళు ఫంక్షన్లో ఏదైనా జరిగినా డబ్బున్న వాళ్ళని, ఆస్తి ఉన్న వాళ్ళని, ఐశ్వర్యం ఉన్న వాళ్ళని, పేరున్న వాళ్ళని, పలుకుబడి ఉన్న వాళ్ళని, ఆ అధికారం ఉన్న వాళ్ళని పిలుచుకుంటారు. కానీ మన బైబిల్ చెప్పే మాట ఏంటంటే, నీవు దీనులకు సహాయం చేయి, దీనులకు న్యాయం చేయి, దీనులతో స్నేహం చేయి, దీనులతో నీవు ఉండు, అప్పుడే నీకు ఆశీర్వాదం అని ఒక సందేశాన్ని ఈ సమయంలో మనం వినబోతున్నాం. చూడండి, మొట్టమొదటిగా యిర్మీయా గ్రంథం ఇరవై రెండు అధ్యాయం పదహారు వచనం చూస్తే, అతడు దీనులకును దరిద్రులకును న్యాయం తీర్చుచు సుఖముగా బ్రతికెను, ఈలాగును చేయుటే నన్ను తెలుసుకున్నట్టు కాదా? ఇదే యెహోవాకు. యిర్మీయా గ్రంథం ఇరవై రెండు అధ్యాయం పదహారు వచనం. ఇక్కడ చూడండి, దీన్ అతడు అనగా ఒక వ్యక్తి దీన దరిద్రులకు న్యాయం చేయటం అంట, అలాంటి చేయటం ద్వారా సుఖంగా బ్రతుకుతారంట. అంతేకాదు, అలా చేయటమే దేవుని తెలుసుకున్నటంట. చూడండి, మీరు ఎవరికి న్యాయం చేస్తారు, ఎవరితో ఎవరి పక్షంగా న్యాయం మాట్లాడతారు, ఎవరికి మీరు మీరు ఎంత వాళ్ళ ఎడల దయ చూపిస్తారు, కనికరం చూపిస్తాం మనం. చూడండి, బాగా ఉన్న వాళ్ళనో ధనవంతులనో వాళ్ళనో వీళ్ళకో అందరికీ మేలు చేయాలి, అందరికీ న్యాయంగా, అందరితో న్యాయం. కానీ దీనులు, దీనులు అంటే ఎవరు? ముందే చెప్పుకున్నాం కదా, నాకు దేవుడు తప్ప ఎవరు లేరు. ఒకవేళ ఉన్నా, పశువులున్నా, పొలాలున్నా, స్థలాలున్నా, వ్యాపారం ఉన్నా, ఉద్యోగాలున్నా, ఏమున్నా, బిల్డింగ్లున్నా, డబ్బున్నా, బంగారం ఎంతున్నా ఏవి కూడా దేవుడి కంటే ఎక్కువ కాదు. ఇవేమి నన్ను రక్షించలేవు, ఇవన్నీ నన్ను ఏమి పోషించలేవు, ఇవన్నీ కూడా నాతో సదాకాలం ఉంటాయో ఉండవో, ఊడిపోతే తిరిగి అని వీటిపైన మనసు పెట్టుకోకుండా దేవుని మీద ఆధారపడిన వాళ్ళు దీనులు అంటారు. కనుక ఇక్కడ చూడండి, దీనులను దీనులు పూర్ అండ్ నీడ్, దేవుని పైన ఆధారపడి, దేవుడు తప్ప నాకు దేవుడే ఆశ, దేవుడే ధ్యాస, దేవుడే నా శ్వాస, అలా విధంగా ఎవరైతే ఉంటారో అలాంటి దీనులకు మనం న్యాయం తీర్చాలి. చూడండి, అలుసు అలుసుగా తీసుకోకూడదు ఎవరిని కూడా. ఈ రోజు దీనులుగా ఉన్న వాళ్ళని దేవుడు రేపు, అంటే బైబిల్లో ఉన్న మాట చెప్తున్నా, ధనవంతులు చేయటానికి, దరిద్రులను ధనవంతులు చేయటానికి యేసు ప్రభువారి లోకానికి నేను వచ్చాను అని బైబిల్లో ఉంది కదా. రెండవ కొరింథీ పత్రిక ఎనిమిది అధ్యాయం తొమ్మిది వచనం ఉంది ఆ మాట.
కనుక దీనులను తప్పకుండా దేవుడు సింహాసనం ఎక్కిస్తాడు, దీనులను ధనవంతులుగా చేస్తాడు. కనుక ఎవరైనా సరే దీనత్వంతో ఉన్న వాళ్ళని చూసి ధిక్కరించకూడదు, అసహించుకోకూడదు, వాళ్ళని త్రోసేయకూడదు. దీనులను దరిద్రులకును దీనులకు దరిద్రులకు న్యాయం తీర్చడం ద్వారా సుఖంగా బతకడమే కాదు, దేవుని తెలుసుకోవడం కూడా అదే అని అంటున్నాడు దేవుడు. కనుక మీరు దీనుల ఎడల న్యాయంగా ఉందాం, వాళ్ళ ఎడల న్యాయంగా ఉండటమే వాళ్ళ ఎడల న్యాయంగా ఉండటమే దేవుని తెలుసుకోవడం తెలుసుకో గ్రహించాలి. ఇక రెండవదిగా చూడ, సామెతల గ్రంథం ఏమనుందంటే పదహారు అధ్యాయం పంతొమ్మిది వచనం. సామెతల గ్రంథం పదహారు అధ్యాయం పంతొమ్మిదిలో ఏముందంటే, గర్విష్ఠులతో దోపుడు సొమ్ము పంచుకొనుట కంటే దీన మనసు కలిగి దీనులతో పొత్తు చేయటం మేలు. అంటే ఇప్పుడు ఫ్రెండ్షిప్, స్నేహం అందరికీ కావాలి. యేసు ప్రభు కూడా ఆయన శిష్యులను స్నేహితులను పిలిచాడు. అబ్రహామును స్నేహితులను, మోషేను స్నేహితులను పిలిచాడు. లాజరు మన స్నేహితుడని అన్నాడు యేసు ప్రభు వారు. ఇక్కడ స్నేహం కావాలి ప్రతి ఒక్కరికి. కానీ ఎవరితో స్నేహం కోరుకుంటాం ఎక్కువగా? ఎవరు తగినటువంటి వాళ్ళను వాళ్ళ స్నేహం చేసుకుంటారు. కానీ దీనులైన వారిని మరి ఫ్రెండ్షిప్ చేసుకునే వాళ్ళు ఎంతమంది? బైబిల్ చెప్పేదంటే గర్విష్ఠులతో దోపుడు సొమ్ము పంచుకుంటే కంటే ఆస్తి లక్షల రూపాయల టర్న్ ఓవర్లు వాళ్ళకి మీరు ఇచ్చుకుంటా, మీరు వాళ్ళకి ఇచ్చుకుంటా, లేకపోతే షేర్ చేసుకుంటా, లేకపోతే మీరే వైపున వాళ్ళు మీకు పది లక్షల కోట్లు ఇచ్చేలాగా ఉన్నా అలాంటి వాళ్ళతో స్నేహం చేసే వాళ్ళ కంటే కూడా దీనులతో పొత్తు చేయటం మేలు అంటున్నాడు బైబిల్. కనుక దీనులకు న్యాయం చేయటం దేవుని తెలుసుకుంటే, దీనులతో స్నేహం చేయటం మేలు చేసుకున్నట్టే మనం. కనుక మనల్ని మించిన వాళ్ళతో, మనల్ని కాదనుకునే వాళ్ళతో మనం దోపుడు సొమ్ము పంచుకున్నా కానీ వాళ్ళ ద్వారా మనకేం సంతోషం, మేలు కాదు. దీనులతో రొట్టె మొక్కతో రొట్టె మొక్క షేరింగ్ చేసుకున్నా, కనీసం మంచినీళ్ళతో ఉన్న తాగిన మనకు మేలే. కనుక ఎంతసేపు నీ చూపు అటు ఇటు ధనవంతుల చూపు వైపు, డబ్బున్న వైపు, ఆస్తి గల వాళ్ళు అటు కాదు. దీనులు, దేవుణ్ణి ఆశ్రయించిన దీనులతో దేవుడంటే వణుకుచూ భయపడుచు, దేవుడు లేకుండా మనం లేవంటూ ఎల్లప్పుడూ దేవుని పైన ఆధారపడుతూ జీవిస్తారే, అలాంటి దీనులతో పొత్తు చేయటం నీకు మేలు. మూడవదిగా చూస్తే బైబిల్ ఏంటంటే పదిహేను ద్వితీయోపదేశ కాండం పదిహేను అధ్యాయం పదకొండు వచనం. ఈ మూడవ విషయం చెప్పి మనం ముగించుకోబోతున్నాం. ఏంటంటే బీదలు దేశంలో ఉండక మానరు, అందుచేత నేను దేశంలో ఉన్న నీ సహోదరులకు దీనులకు నువ్వు బీదలకు అవశ్యంగా నీ చెయ్యి చాపను అని ఆజ్ఞాపిస్తున్నాను. చూడండి, దీనులకు మనం హెల్ప్ చేయాలి, సహాయం చేయాలి.
దీనుల కొరకు అరే వాళ్ళు ఏమి ఇస్తారు, మనకి ఎప్పుడు ఇస్తారు, వాళ్ళకి ఇస్తే మనకేమొస్తుంది, వాళ్ళకి పెడితే మనం ఏమొస్తుంది, వాళ్ళని గౌరవిస్తే వాళ్ళను మనము ఆ మనం దగ్గర చేర్చి ఏమి లాభం, ఏమొస్తుంది వాళ్ళకి, ఏముంది వెనకాల? ఆస్తి లేదు, డబ్బు లేదు, బంగారం లేదు, ఏమీ లేదు. ఆ దీనుల మనం దీనికి ఎందుకు మనం చేయి చాపాలి? ఆ వాళ్ళు ఉన్న ఉన్నది కూడా వాళ్ళు చూడండి. ఎక్కడైనా మీరు భోజనాలు చేస్తా భోజనాలు పెడతా ఉన్నప్పుడు చాలా చోట్ల ఇటు క్రైస్తవ సంఘాల్లోనే మాట్లాడుతున్నాను నేను, బయట వాళ్ళ సంగతి వద్దు ఇక్కడ. చూడండి, పేదవాళ్ళ పేద పాస్టర్ గారు అనుకో, పేద పాస్టర్ గారు చిరిగిపోయిన బట్టలో లేదా చిరిగిపోయిన చెప్పులతో ఉంటాడు పాస్టర్ గారు. అలాంటి పాస్టర్ గారిని ఎవరు చేర్చుకోరు. అలాంటి పాస్టర్ గారికి సరైన ఆహారం పెట్టరు, గౌరవం ఒక పెట్టిన సరిగ్గా గౌరవంతో పెట్టరు. అదే ఉంగరాల చేతితో ఉన్న పాస్టర్ గారు కానీ, ఆ బాగా డబ్బున్నవాడు కానీ సూటు బూటు వేసుకుని వచ్చాడు అనుకోండి, అలాంటి వాడికేమో చాలా గౌరవం వస్తుంది. వాళ్ళకి ఎంతో ఎంతో చేస్తాం. చేసిన ఆ నువ్వు చేసింది అలాంటి వాళ్ళకి ఏం దృష్టిలో పడదు. కానీ దీనులకు సహాయం చేయి. చూడండి, ఈ దినాల్లో చాలా మంది డబ్బు ఎక్కువైపోయి కోట్లు కోట్లు ఆ కోట్లు కోట్ల ఆస్తికి వారసులు కోట్లాది రూపాయలు సంపాదిస్తున్నటువంటి చాలా మంది పాస్టర్లకే పంపిస్తున్నారు ఆన్లైన్ డబ్బు. ఆన్లైన్ లో గూగుల్ పే ద్వారా, ఫోన్ పే ద్వారా, స్కానర్ ద్వారా, లేకపోతే బ్యాంక్ అకౌంట్ ద్వారా బాగా డబ్బున్న వాళ్ళు పంపిస్తున్నారు. కానీ డబ్బు లేనటువంటి వాళ్ళకి, బీదలైన దీనులైన సేవకులకి డబ్బు లేక టీవీ సువార్తను ఆపేసిన వాళ్ళు ఉన్నారు, డబ్బు లేక చర్చి కట్టుకోలేని వాళ్ళు ఉన్నారు, డబ్బు లేక పిల్లలు చదివించుకోలేని వాళ్ళు ఉన్నారు, డబ్బు లేక ఎంతో మంది ఎన్నో అవస్థలు రోగాలను దేహం నుండి తొలగించుకోలేకపోతున్నారు. మీకు తెలుసా? కనుక దీనులు బీదల ఎడల నువ్వు దీనులకి చేయి చాపు, ఆలోచించేమక. నువ్వు దీనులకు సహాయం చేస్తే దేవుడికే నువ్వు చేసిన అంత పని. ఇందులో బైబిల్ చెప్పారు కదా, బీదలకు ఎవరైనా సరే చేస్తే నాకు చేసినట్టు అని బైబిల్లో యేసు ప్రభు చెప్తున్నారు. అల్పులైన వారికి, దీనులైన వారికి, బీదలైన వారికి, హీనులుగా సమాజంలో వాళ్ళు సేవకులు అవ్వచ్చు, విశ్వాసులు అవ్వచ్చు. కనుక బాగా ఆలోచించేయండి. నీవు దీనులకు దీనులతో నువ్వేమి చేసిన దేవుని చేసినట్టే. దీనులు అనగా దేవునిపై ఆధారపడుచు, దేవుడంటే వణుకుచు, భయపడుచు, భక్తి శ్రద్ధలతో దేవుని మీద ఆధారపడి జీవిస్తూ ఉంటారే, అలాంటి దీనులను నీవు ఆదుకో. దీనులను ఆదరిస్తే ఆయనకు నీవు నీవైనా నేనైనా వాళ్ళకి సాయం. కనుక ఈ పరిచర్య చాలా దీన సేవ.
దీని సేవకుడైన నేను ఎంతో ఎన్నో ఆర్థిక పరిస్థితులను ఎదుర్కొంటూ ఈ పరిచర్య కొనసాగిస్తున్నా. యూట్యూబ్ ఛానల్ ద్వారా దేవుని సువార్త మన ఉన్నది ఉన్నట్టే మీకు అందించాలని, ఆ ఉన్నది ఉన్నట్టే వాక్యం బోధించాలని. కనుక వేరే వాళ్ళ విషయాలు కానీ, నాకు డిబేట్లు కానీ, అవి కానీ, ఇవి కానీ, డిస్కషన్లు కానీ, వాదోపవాదాలు కానీ, ఇటువంటి వాటితో నా సమయం వృధా చేసుకోకుండా దేవుని యొక్క వాక్యమును ఉన్నది ఉన్నట్లుగా మీకు అందించాలని ఎన్నో అవస్థలు పడుతూ దేవుని యొక్క సువార్త వాక్యాన్ని మీకు అందిస్తున్నాను. కనుక మరి మంచి మనసుతో ప్రతి ఒక్కరు అర్థం చేసుకుని ఈ దీన సేవకుని దీన సేవలో మీరు సహకారంగా ఉండండి. ఆ కనుక తెలి చెప్పకపోతే వీరికి ఏమి కొదవలేదేమో అనుకుంటారు. చెప్పిన కనుక మీరు గమనించండి. MESSIAH SWARAM ఈ మన యొక్క టీవీ పరిచర్య పేరు. ఆ మరి ఛానల్లో చూసి చాలా మంది ఫోన్ చేస్తారు. యూట్యూబ్ ఛానల్ ద్వారా మరి సందేశాలు ఎంతో ఫోన్లు చేస్తున్నారు, ప్రార్థన చేస్తున్నా, దేవుడు మేలు చేస్తున్నాడు, ఎంతో మందికి రక్షణ దయచేస్తున్నాడు, మారు మనసు దయచేస్తున్నాడు, పాప క్షమాపణ ఇస్తున్నాడు. అంతేకాదు ఏదో ఒక అవసరతలు, బాధలు, శోధన, సమస్యలు ఏమున్నా వాటన్నిటిపైన జయం దేవుడు ఇస్తున్నాడు. కనుక మీకు దేవుడు తప్పకుండా అన్ని విషయాలు జయం దయచేయును గాక, దయచేస్తాడు. మీ ప్రార్థనా అవసరాలు ఏమన్నా నాకు తెలియపరుస్తూ ఈ మూడు విషయాలు మరొక్కసారి మీకు గుర్తు చేస్తున్నా. దీనులకు దరిద్రులకు న్యాయం చేస్తూ ఉంటే దేవుడు నీకు దేవుణ్ణి తెలుసుకుని దేవునితో ఉన్నట్టే. రెండవదిగా దీనులతోనే పొత్తు చేయండి, దీనులతోనే స్నేహం చేద్దాం. మూడవదిగా చూస్తే మనం దీనులకు సహాయం చేద్దాం, న్యాయం చేద్దాం, స్నేహం చేద్దాం, తర్వాత వాళ్ళకి సహాయం చేద్దాం. అప్పుడే మనం దేవుని దీవెనలకు పాత్రమవుతాం. అట్టి అట్టి వారికి తగిన ప్రతిఫలము ప్రతి ఫలము దేవుడు ఇస్తాడు. ఆ విశ్వాసంతో ఈ దీనుల పక్షంగా న్యాయం చేయండి, దీనులతో పొత్తు చేయండి, దీనులకు సహాయం చేయండి. దీనులంటే మరలా చెప్తున్నా, దేవుణ్ణి ఆశ్రయించి దేవుని యందు భయభక్తులతో జీవించువారు. అలాంటి వారికి మీరు చేస్తే దేవునికి చేసినట్టే, అందుకు తగిన ప్రతిఫలం ప్రభు మీకు ధారాళంగా సమృద్ధి చేస్తాడు. మిగతా విషయాలు ఏమైనా ఉన్నా నాకు ఫోన్ చేయండి. నా పేరు pastor M S Peter, M S Peter, Messiah Swaram. Nine eight four nine six zero double seven three nine మన ఈ నా ఫోన్ నెంబరు. దేనికైనా అదే ఫోన్ నెంబరు. ఈ నెంబర్ను కూడా మీరు భద్రం చేసుకోండి. హైదరాబాద్ జీడిమెట్ల షాపూర్ నగర్ ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఆదివారం జరిగే ఆరాధనలో కూడా మీరు పాలు పొందొచ్చు. అని మరిన్ని వివరాలు నాకు ఫోన్ చేయండి. May God bless you all. Amen. Praise Lord.